హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి ప్యూర్ మల్ కాటన్స్ మీద పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్స్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ అనమాట ఇవాళ వీడియో వచ్చేసి. సో శారీ అంతా కూడా ఓవరాల్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇవన్నీ కూడా మంచి సమ్మర్ వేర్ అనమాట. ప్యూర్ మల్ కాటన్స్ ఇవన్నీ కూడా. నార్మల్గా ఇంతకు ముందు నేను ఖాదీ కాటన్ మీద పెట్టాను, సేమ్ అలాంటి ప్రింట్స్ నేను మల్ కాటన్ మీద వేయించాను అనమాట. సో ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. మల్ కాటన్స్ మీద డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. కట్టుకున్నా కూడా ఎంత కంఫర్ట్ ఉన్నాయో శారీస్ అయితే. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకెళ్ళిపోవచ్చు. అండ్ సమ్మర్లో చాలా కంఫర్ట్ అండి, చాలా లైట్ వెయిట్ శారీస్. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైనే అండి ఇది. ఇదే ప్రింట్ అనమాట. శారీ కలర్ వచ్చేసి మంచి బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ వచ్చింది. ఎంత బాగున్నాయో ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఏంటంటే మనకి చిన్న బుటీస్ ఉంటాయి అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుందండి. శారీ అంతా కూడా గోల్డ్ జెరీ బార్డర్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్ని బుటీస్ వస్తాయి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఓవరాల్ వచ్చింది కాబట్టి పళ్ళు చాలా చిన్నగా వస్తుందండి. అంటే ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ వచ్చి జస్ట్ ఇక్కడ చిన్న బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్ అండి, 2300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్స్ వల్ల ఇంకా బాగున్నాయి అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ మల్ కాటన్ అనమాట. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ అదే ప్రింట్, నేను కట్టుకున్న శారీ ప్రింటే, వేరే కలర్. ఇది వచ్చేసి కొంచెం సపోటా కలర్ టైప్ అండి, బిస్కెట్ బ్రౌన్ కలర్ అనమాట. ఇదిగోండి, అన్ని శారీస్కి మనకి 1 ఇంచ్ గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఇదిగోండి, చాలా బాగున్నాయి ప్రింట్స్ అయితే. అండ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్, మంచి ఎల్లో కలర్ అండి బ్లౌజ్. అన్ని బ్లౌజెస్కి మనకి చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా వస్తుంది. అండ్ శారీ వచ్చేసి 5.55 మీటర్స్ ఉంటుందండి. అండ్ హైట్ అయితే 45 ఇంచ్ ఉంటుంది. ఎవరికైనా శారీ సరిపోతాయండి హైట్ ఉన్న వాళ్ళకి కూడా. అండ్ పళ్ళు సేమ్ అనమాట. శారీ అంతా ఓవరాల్ ప్రింట్ వచ్చింది కాబట్టి పళ్ళు వచ్చేసి ఇట్లాగా చిన్న బ్లౌజ్ కలర్, అదే బార్డర్ కలర్ పళ్ళు వస్తుంది చిన్నగా. సో శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్ అండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే shipping free. And next sari వచ్చేసి మంచి గ్రేప్ కలర్ అండి. ఎంత బాగుందో శారీ అయితే.
ఇదంతా కూడా పెన్ కలంకారీ ప్రింట్స్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. ఈ శారీ కలర్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు కూడా ప్లెయిన్ కాకుండా మనకి కొంచెం డిఫరెంట్గా దేవుడి బొమ్మల్లాగా వచ్చింది అనమాట పళ్ళులో. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి grape colour, dark violet colour అండి. డార్క్ గ్రేప్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. శారీస్ కూడా మనం సింగిల్ లేయర్ వేసుకున్న ట్రాన్స్పరెంట్ ఉండదండి. సో శారీస్ అన్నీ కూడా ప్రింట్స్ చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్ అండి, 2300 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఓవరాల్ ప్రింట్ వచ్చింది శారీ అంతా కూడా. ఇది బ్లూ అండ్ బ్రౌన్ షేడ్స్లో వచ్చిందండి శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ అనమాట. చాలా బాగుంది. ఇవి కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి పెన్ కలంకారీ ప్రింట్స్. ఇది పళ్ళు, డార్క్ మెరూన్ కలర్ పళ్ళు వచ్చిందనమాట. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇవి లైట్ స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి. ప్యూర్ మల్ కాటన్స్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా డార్క్ షేడ్ వచ్చి చాలా బాగుంది శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్ అండి, 2300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు చూపించిన డిజైన్లోనే గ్రీన్ అనమాట. గ్రీన్ అండ్ మెజంతా షేడ్స్లో వచ్చింది. ఇదిగోండి, చాలా బాగుంది. ఇది కూడా కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట, బాగున్నాయి. ఎప్పుడు మనం నార్మల్ సిల్క్ శారీస్లో కానీ చెన్నూరు సిల్క్లో అలా డిజిటల్ ప్రింట్స్ చూస్తాము. బట్ మల్ కాటన్లో నేను ఫస్ట్ టైం అండి నేను ట్రై చేశాను అనమాట. నేను ఆర్డర్ ఇచ్చి చేయించాను. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ వల్ల కట్టుకున్నా కూడా ఇంకా బాగుంటాయండి, మంచి కంఫర్ట్ ఉంటాయి. సో చూసుకోండి, లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, చిన్న పళ్ళూస్ వస్తాయి అన్నమాట. శారీ ఓవరాల్ ప్రింట్ కాబట్టి అలా చిన్న పళ్ళు వస్తేనే బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి, డార్క్ మెహందీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయి బ్లౌజెస్ అన్నీ కూడా. ఆ డార్క్ షేడ్స్లో రావడం వల్ల శారీ కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్, 2300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక బ్లూ షేడ్ అనమాట. షేడ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. Blue and green shade, blue and green colour కాంబినేషన్తో వచ్చింది. నేను ఈ డిజైన్లో ఖాదీ కాటన్లో పెట్టానండి. ఖాదీ కాటన్ కూడా మంచి సేల్ అనమాట. సో అలానే నేను మల్ కాటన్లో ఈ ప్రింట్స్ ట్రై చేశాను. ఇది కూడా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. ఇదిగో ఇది బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇలాగా ప్లెయిన్ గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. ఇంకా శారీ అంతా కూడా ఇట్లాగా. ఇవి ఇట్లా చూసే కంటే కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి డిజైన్స్. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్, 2300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి dark grey and green colour, mehndi green colour combination. ఇదిగో శారీ అంతా కూడా ఇలా డిజైన్ అనమాట. పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటాయండి. ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నిటికీ చిన్న బుటీస్ వచ్చి చాలా బాగున్నాయి బ్లౌజెస్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో మీరు డెఫినెట్గా ట్రై చేయాలి ఈ శారీస్ అయితే, ఎందుకంటే మల్ కాటన్ మీద వచ్చాయి. ప్యూర్ కాటన్స్ మీద మనకి డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్, 2300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ ఏంటంటే నార్మల్ రెగ్యులర్ వేర్ కాకుండా బయటికి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. మనం షాపింగ్స్కి కానీ, సినిమాలకు కానీ, రిలేటివ్స్ ఇంటికి, అట్లాగా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి లుక్ అయితే. ఇదిగోండి, ఇప్పుడు చూపించిన శారీ ప్రింట్లోనే ఇంకో కలర్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా కొంచెం గ్రీన్ అండ్ కొంచెం గ్రే షేడ్ మిక్స్డ్ లాగా ఉందన్నమాట. అంటే కొంచెం మెహందీ గ్రీన్ షేడ్ లాగా వచ్చింది శారీ అంతా కూడా. డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా, చాలా రేర్ కలర్స్. ఇదిగోండి, ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయండి. అండ్ చాలా లైట్ వెయిట్ కూడా. అండ్ ఇది blouse, dark magenta pink colour blouse అనమాట. కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది పళ్ళు.
చిన్న పళ్ళు వచ్చింది. ఈ శారీ బ్లౌజ్ కూడా కలర్ చాలా బాగుంది. అన్ని శారీస్ బ్లౌజ్ కలర్స్ బాగున్నాయి, శారీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రింట్స్ అంటారే ఇంకా ఈ కలంకారీ ప్రింట్స్ ఎలా ఉన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్, 2300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ప్యూర్ మల్ కాటన్స్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. నేను ఖాదీ కాటన్లో డిజిటల్ ప్రింట్స్ పెట్టాను. అండ్ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం నేను మల్ కాటన్లో చేయించాను అనమాట. మల్ కాటన్స్ కూడా చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. సో ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. ఇవైతే చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. అండ్ వర్క్ చేసే వాళ్ళకి కూడా జాబ్స్కి కానీ మంచి లుక్ ఉంటాయండి. కట్టుకున్నా కూడా కంఫర్ట్ ఉంటుంది అండ్ కంఫర్ట్తో పాటు మంచి లుక్ అనమాట. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను ఇవి ఆల్రెడీ షార్ట్స్లో కూడా నిన్న ఒక షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. షార్ట్స్లో నాకు షార్ట్స్ చూసి కూడా చాలా మంది ఎంక్వైరీకి వచ్చారండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కావాలన్నా నేను తెప్పిస్తాను, ఒక 2 డేస్ టైం ఇవ్వండి. ఎందుకంటే నేను ఏంటంటే బల్క్ ఆర్డర్ ఇచ్చాను. సో అవి నాకు 2 డేస్లో మళ్ళీ వస్తాయి స్టాక్ అంతా కూడా. ఒక్కొక్క శారీ వచ్చేసి నేను 10 10 అలా చేయించాను, అవి నాకు వస్తాయి. సో వాటితో పాటు ఈ శారీ కూడా నేను చేయించానండి. సో నాకు ఈ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీనే కావాలంటే ఒక 2 డేస్ టైం ఇస్తే సరిపోతుంది, ఇది కూడా నేను ప్రొవైడ్ చేయగలను. సో ఏ శారీ నచ్చినా కూడా లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ సమ్మర్ అంతా కూడా మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ శారీస్ ప్రొవైడ్ చేయడానికి చూస్తున్నాను అండి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. ఇవి వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ గురించి అయితే అస్సలు డౌట్ పడక్కర్లేదు. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.